రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా వేల కోట్ల వ్యయంతో నిర్మాణం చేపట్టిన ప్రాజెక్ట్ అది. అలాంటి ప్రాజెక్టులో అక్కడ పనిచేసేవారే తమ చేతి వాటాన్ని చూపారు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడనే సామెతను నిజం చేశారు. ఏడాదిన్నరగా కోట్ల విలువైన సామాగ్రిని దొంగలిస్తున్నా ఎవరూ గుర్తించలేకపోయారు. నల్గొండ జిల్లా పోలీసులు మాత్రం చాకచక్యంగా దొంగల ముఠాను పట్టుకున్నారు.
నల్గొండ జిల్లా దామరచర్లలోని యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్మాణం చేపట్టింది. సుమారు ముప్పై వేల ఎకరాల్లో ఉన్న ప్రాజెక్టులో నిర్మాణానికి సంబంధించిన పరికరాలను నిల్వ ఉంచారు. వాటిపై కన్నేసిన కొందరు వ్యక్తులు ప్రాజెక్టులో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సెక్యూరిటీ గార్డ్, క్రేన్ ఆపరేటర్లతో పరిచయం పెంచుకున్నారు. ప్రతిరోజు డీసీఎంలో లోపలికెళ్లడం, అందులో జీఐ కట్టలు, అల్యూమినియం షీట్లు వేసుకోవడం, అనుమానం రాకుండా బయటికెళ్లడం చేస్తున్నారు. గత ఏడాదిన్నరగా ఇదే తంతు నడుస్తోంది. నిర్మాణ సంస్థ వాళ్లు సామగ్రి మాయమవుతుందని వాడపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిఘా పెట్టిన పోలీసులు పదకొండు మంది నిందితులను అరెస్టు చేశారు. ఇంకా దీనిపై విచారణ కొనసాగుతోందని వారు వెల్లడించారు.
వైటీపీఎస్ ప్లాంట్లో కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు రా మెటీరియల్ తీసుకుని వచ్చి డంప్ చేసి తర్వాత కన్స్ట్రక్షన్ చేయడానికి అది బయటకు తీసినప్పుడు చాలా వరకు మిస్సింగ్ ఉంది. అంటే huge amount worth like around ఒక కేసులో seventy one lakhs worth material, in another case two point eight crores worth material missing ఉంది అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. So one and half years నుంచి సిస్టమాటిక్గా ఈ మెటీరియల్ని కొంచెం కొంచెం బయటకి తీసుకెళ్ళిపోయి దాన్ని సొమ్ము చేసుకున్నారు కొంతమంది వ్యక్తులు. లెవెన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. మనకి four G I bundles worth seventy one lakhs and net cash fifty eight lakhs and one Baleno car worth twenty lakhs, two mobile motor bikes and one auto. ఇవన్నీ total worth one crore forty nine lakhs. ఇవి సీజ్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది. దీంట్లో ఇంకా పట్టుబడాల్సిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పటి వరకు మనకి రికవరీ ఇంత అయింది. ఇంకా కూడా ఫుల్ రికవరీ చేయడానికి మనం పోలీస్ కస్టడీ అడగడం జరిగింది కోర్టు నుంచి. క్రేన్ ఆపరేటర్స్ ముగ్గురు యూపీ వాళ్ళు, యూపీ వ్యక్తులు, వాళ్ళు ఇందాక మనం ప్రొడ్యూస్ మీ ముందు ఉంచాము. We are sending them for judicial remand. ఒకతను దొరికాడు సెక్యూరిటీ గార్డు, మిగిలిన వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు. You know with connivance of internal people only this happen, otherwise it is not possible. ఎవరైతే చేశారో ఇది ఇన్సైడర్స్ చేశారో అండ్ వాళ్ళని ఖచ్చితంగా పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఇద్దరి మీద రౌడీ షీటర్ కూడా ఉంది. So whatever criminal history is there అదంతా కూడా మేము జ్యుడిషియల్ రిమాండ్ పంపించేటప్పుడు రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేసి వాళ్ళ బెయిల్ అపోజ్ చేయడానికి ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. అయితే మోస్ట్ కాంప్లిసిటీ ఎవరికి ఉంటుంది అంటే it will be there with the responsible people. ఎవరైతే సేఫ్ గార్డ్ చేయాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సెక్యూరిటీ గార్డ్స్, సూపర్వైజర్స్ అండ్ అది బాధ్యత ఎవరికి ఇస్తారో ఇదంతా ప్రాపర్గా జరగాలని అది చూసుకోకుండా ఉంటారు, వాళ్ళది మీకు ఎక్కువ కాంప్లెక్సిటీ ఉంటుంది. ఇంత రికవరీ రావడం కూడా చాలా it's very good thing. కాకపోతే ఇంకా వేరే కేసు అల్యూమినియం ఏది ఉందో దాంట్లో చాలా ఎక్కువ పోయింది. అది we are working on it.
నిర్మాణ సంస్థలు వాడపల్లి పిఎస్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేసి నిందితులను అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు. ఈ కేసులో సెక్యూరిటీ గార్డు, ముగ్గురు క్రేన్ ఆపరేటర్లను అదుపులోకి తీసుకున్నామని చంద్ర దీప్తి వెల్లడించారు. ఇప్పటికే పెద్ద మొత్తంలో చోరీ జరిగిందని, దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుందన్నారు. నిందితుల్లో ఇద్దరిపై రౌడీ షీట్లున్నాయని, వాటితో పాటు నేర చరిత్ర కూడా ఉందా అని పరిశీలిస్తున్నట్టు ఎస్పీ వెల్లడించారు.